రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ, స్తుతులు స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణ, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించమని కోరుచున్నాము నాయన. ఎందుకు పనికిరాని వారము నా తండ్రి, మేము నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నీ పాదాల దగ్గరికి వచ్చిండే మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నామయ్యా. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. సృష్టికర్తవైన దేవానికి స్తోత్రములు. మమ్మల్ని స్వరూపములు సృష్టించిన దేవానికి వందనాలయ. ఆదివార విశ్రాంతి దినము మందిరంలోకి వెళ్ళి నిన్ను ఆరాధించి స్తుతించి ఘనపరచుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ క్రిస్మస్ వేడుకలు, నీ క్రిస్మస్ సంతోషం ఆనందం ప్రతి గృహంలో ఉంటకు సహాయం తెచ్చండి. రక్షకుడుగా మా కొరకు ఈ లోకానికి వచ్చి నన్ను మమ్మల్ని విమోచక నా తండ్రి పాపాల నుంచి నా తండ్రి విడిపించడానికి వచ్చిన విమోచకుడు అయిన నా దేవ, నీకు వందనాలు స్తోత్రములు నాయన. నీ పాదాల దగ్గర నా తండ్రి మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కొరకు దీనుడిగా ఈ లోకానికి నాయన నీ సింహాసనాన్ని వదిలి ప్రభా నిన్ను తగ్గించుకొని ప్రభా మా కొరకు వచ్చి ఉన్న దేవుడు ప్రభా, అద్వితీయ దేవుడవు, కృపాసత్య సంపూర్ణుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మేము ఎందుకు పనికిరాని వారము నాయన, మమ్మల్ని ప్రత్యేకపరిచిన దేవుడు ప్రభా. ప్రార్థన ప్రతి విషయంలో నా తండ్రి కార్యములు జరిగించుతుందని మాట్లాడుచున్నావయ్యా. ప్రార్థన ద్వారా నీతో మాట్లాడే కృపను మాకు అనుగ్రహిస్తున్న దేవా, నీకు వందనాలు. ఎంతోమంది బిడ్డలు నీ సన్నిధిలో నాయన ప్రార్థించాలని ఆసక్తి కలిగిన ఆయన ప్రార్థన చేయాలని అనుకుంటున్నారు. కానీ ప్రభా ఏదో ఒక సమస్య చేత అపవాది నా తండ్రి ప్రార్థనలో నా తండ్రి వారు నా తండ్రి ఉండకుండానట్లు నాయన నీ సన్నిధిలో మొరపెట్టకుండానట్లు ఆటంకపరుచున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించండి, దురాత్మలను తొలగించండి నాయన. వాయుమండల అధిపతి నా తండ్రి మీరు పోరాడుచున్నారు నాయన, మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. ఆకాశమందున్న దురాత్మల సమూహమును జయించి ప్రభ మా ప్రార్థనని పాదాల దరిచేరుటకు సహాయం దయచేయి. మేము చేస్తున్న అనేక మంది ప్రార్థనా విజ్ఞాపనలు ప్రతిరోజు నీ సన్నిధిలో చేస్తుండగా ప్రభా అట్లా తిరిగి జవాబిస్తున్న దేవుడు, మా పట్ల అనేక కార్యములు చేస్తున్న దేవుడు, కీడును తప్పించి మేలుగా మారుస్తున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. కానీ ప్రభా మేమే పాటి వారం ప్రభా, ఎందుకు పనికిరాని వారము, దౌర్భాగ్యము నా తండ్రి, తుచ్చమైనటువంటి మా జీవితాలు ప్రభా, వ్యర్థమైనటువంటి మా జీవితాలు ప్రభా నా తండ్రి నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచగలిగిన దేవుడవు నాయన. మా విమోచకుడవు, మా సంరక్షకుడవు, మా తోడుగా నీడగా ఉండి మా పక్షమున కార్యములు జరిగించగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నా ప్రియ పరలోకపు తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అద్వితీయ దేవుడవు ప్రభా, ఆశ్చర్యకరుడవైన నా తండ్రి నీకు వందనాలయ, స్తోత్రములు స్తోత్రములు నాయన. ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలను ప్రభా నా తండ్రి నాయన దినదినము అభివృద్ధి పరుస్తూ నా తండ్రి మమ్మల్ని నడిపిస్తున్న తండ్రివి నీవే ఉన్నావు. మా పక్షమున ముందుగా నిలబడి కార్యములు జరిగిస్తున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి కుడికి కానీ ఎడమకు కానీ తొట్టడిల్లిపోకుండానట్లు మా పక్షమున కార్యములు చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి సింహాసనసీనుడవైన నా దేవా, స్తుతుల మీద ఆసీనుడవైన నా రాజా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉండి ఉన్నామయ్యా. నీ కృపా సమృద్ధి క్షేమమును ఆరోగ్యమును భద్రతను కాపుదలను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. భద్రతను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా, కాపుదలను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా, క్షేమాభివృద్ధి కలగజేయగలిగిన దేవుడు ప్రభా. ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సర చివరి దినాలకు వచ్చి ఉన్నాం ప్రభా. నీ కృపా కటాక్షములు మా మీద ఉంచండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తుంది. ఎంతోమంది ఎన్నో విషయాలు మేము వింటున్నామయ్యా. భయంకరమైన స్థితిలో ఉంటున్నారయ్యా. నా తండ్రి లోకాన్ని విడిచి వెళ్ళేవారు అనేక మంది ఉంటున్నారు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోవయ్యా. నీ కృప రానివ్వండి ప్రభా. నీ ప్రేమను చూపించండి ప్రభా. సహాయకుడువు నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. స్తోత్ర అర్హుడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు స్తోత్రములు నాయన. నాయన విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. నీ సన్నిధిలో అట్టి బలి అర్పణలు అర్పించేవారిగా, అటు ప్రార్థనలు చేసేవారిగా మా హృదయంలో నా తండ్రి ప్రేరేపించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ప్రార్థన చేయటం మా వంతు నా తండ్రి, దాన్ని నెరవేర్పులనికి తీసుకువచ్చటం నీ వంతు కదా ప్రభా. నా తండ్రి నోరు తెరిచి నీ సన్నిధిలో నీ బిడ్డలుగా అడిగే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. దావీదు కుమారుడా, లోకరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు ఉన్న నా రాజా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలు ఏ బలహీనతలతో బాధపడుచున్నారు, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్నారు, అనారోగ్యంతో బాధపడుచున్నారు నా తండ్రి, ఆ యొక్క పరిస్థితుల నుంచి లేవనెత్తండి ప్రభా. నా తండ్రి షుగర్లు నాయన, బీపీలు, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, కిడ్నీ సమస్యలు ప్రభా, అనేక మంది బిడ్డలు ప్రభా అనేక బలహీనతలతో బాధపడుచుని ఉన్నారు ఉన్నారు నాయన. బిడ్డలందరినీ ముట్టండి నాయన. అదే రీతిగా ప్రెగ్నెన్సీతో నా తండ్రి వామిటింగ్స్ అయ్యి ప్రభా ఎంతో నా తండ్రి నాయన బలహీనులైన బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా నాయన. తిన్న ఆహారం ఇమడక నా తండ్రి వామిటింగ్స్ అయిపోయి ప్రభా నా తండ్రి ఎంతోమంది బిడ్డలు ఉన్నారయ్యా. ఆ బిడ్డలను ముట్టండి, సజీవులుగా ఉంచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి ప్రభా.
ఆ బిడ్డలను భద్రపరచమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు నాయన, మా పక్షమున కార్యములు జరిగించగల నేర్పరివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. ఏ దోషమైన ఉన్న ఎడల నాయన దోషములను కొట్టివేయమని కోరుచున్నాం. తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషములను కొట్టివేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. మా దోషములను ప్రభ నీకును మాకును మడ్డుగా వస్తున్న దోషములన్నింటినీ యేసునామం చేత నాయన తొలగించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి అడ్డుబండలను ఆటంకములను తొలగించగలిగిన దేవుడు ప్రభా, అద్వితీయ దేవుడు ప్రభా. ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరుచుకునే జీవితాలు మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నీకే వందనాలయా. నీ ప్రేమను మా మీదకి రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నా తండ్రి నీకు వందనాలు. ఏ బిడ్డలు నా తండ్రి ఇంట్లో కుటుంబంలో సమాధానము లేక ఐక్యత లేక బాధపడుచున్నారు, ఆర్థిక సమస్యలతో నా తండ్రి నెమ్మది లేక బాధపడుచున్న బిడ్డలు ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచి నెమ్మదిని దయచి ఆరోగ్యాలను ఇవ్వండి, ఆయుష్ను అనుగ్రహించండి. కుటుంబంలో సంతోషము సమాధానమును అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి ఐక్యతనివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడా పరిశుద్ధాత్మ దేవా నీ కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ దేవుడు ఆశ్చర్యకరుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఈ రాత్రి కాల సమయంలో నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచున్న మా ప్రార్థనలన్నీ అంగీకరించబడుటకు సహాయం తెచ్చి ఈ వారం నుంచి మరలా వచ్చే ఆదివారం విశ్రాంతి దినం వరకు కూడా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి ఈ సంవత్సరం చివరి దినాల్లో కూడా ఏ బిడ్డలకు ఏ కీడు అపాయాలు తొందరగా గడిబిడలు లేకున్నట్లు మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా, తండ్రిగా మా పక్షాల కార్యములు జరిగిస్తారు నమ్ముచు యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా ప్రతిమలను అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంతరం యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.